హలో అండి, అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నాము. మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఇది సోమవారం రోజు వీడియో అండి. కొంచెం మనసంతా డిస్టర్బ్డ్గా ఉంది, అందుకని చెప్పేసి వీడియోస్ పెట్టలేదు మంగళవారం నాడు. ఇది సోమవారం రోజు అని చెప్పాను కదా. పొద్దున్నప్పుడైతే వెదర్ ఇలా ఉందండి, వర్షం పడేలాగా ఉందన్నమాట. ఏంటో ఒక ఫోర్ ఫైవ్ డేస్ నుంచి కొంచెం చల్లగా ఉంటుంది, ఎక్కడో వర్షాలు పడుతున్నట్టున్నాయి. నేను ప్రీవియస్ వీడియోస్లో కూడా చెప్పాను కదా, గాలి దుమ్ముకి పడిపోయిన మామిడికాయలు అమ్ముతున్నారు సంతలో పది రూపాయలకి అని చెప్పి. వాకింగ్ చేస్తానికి వెళ్ళి రిటర్న్ వస్తున్నాను అనమాట. ఈ మధ్యన ఒక టెన్ డేస్ నుంచి కంటిన్యూస్గా వాకింగ్ చేస్తున్నాను. మంచిగానే ఉంటుంది కదా పొద్దున్నే లేస్తే, కానీ పొద్దున్నే లేవాలంటే కొంచెం బద్ధకంగా కూడా అనిపిస్తుంది. కానీ కొంచెం మంచిగా ఉండాలి హెల్త్ అని అంటే ఇలాంటివి కొంచెం తప్పదు కదా. ఇంకా పొద్దున్నే లేచి వాకింగ్కి వెళ్తున్నాను అనమాట. సెవెన్ సారీ సిక్స్ ఫిఫ్టీన్ అలా వెళ్తాను, ఒక్కొక్కసారి సిక్స్ టెన్కి అలా వెళ్తాను. మ్యాక్సిమం సిక్స్ ఫార్టీకి అంతా వచ్చేస్తాను. పైన వాకింగ్ చేస్తాను అనమాట. నేను ఒక అరగంట కంపల్సరిగా నడవాలి ఫాస్ట్గా అని డిసైడ్ అయ్యి అలా వెళ్తున్నాను అనమాట. నేను ఉల్లిపరక తెచ్చాను అని చెప్పి అన్నాను కదండి, ఉల్లిపరక పప్పు చేస్తున్నాను అనమాట. అది కూడా నేను కర్రీ పాయింట్లో వాళ్ళు చేస్తే ఇదేం పప్పు అని అడిగితే వాళ్ళు చెప్పారు ఉల్లిపరక పప్పు అని చెప్పి. ఉల్లిపరక అంటే తెలియని వాళ్ళకి చెప్తున్నా, స్ప్రింగ్ ఆనియన్స్ అండి. సో పెసరపప్పుతో వండారనమాట. నేను కూడా ఎగ్జాక్ట్గా పెసరపప్పుతోనే వండుతున్నాను ఉల్లిపరకతో. చాలా మంచిగా అనిపించింది, బాగుంది కూడా. నేను పప్పు తక్కువ అయిపోతే అయిపోయి ఆకులు అంటే ఉల్లిపరక ఎక్కువ అయిపోతుందేమో అని అనుకున్నాను, కానీ అంత ఎక్కువేం అవ్వలేదు. టమాటాలు కూడా వేసాను అనమాట. పెసరపప్పు మంచిగా కడిగేసి ఉల్లిపరక కూడా మంచిగా కడుక్కుని, కొంచెం నీళ్ళు ఉంటాయి కదా, ఉల్లిపరక చాలా సెన్సిటివ్గా ఉంటుంది కదండి, కొంచెం వాటర్ గట్టిగా పిండేసి అది పప్పులో వేస్తున్నాను అనమాట. పసుపు, ఉప్పు ఉప్పు వేయలేదు, కారము, అలాగే టమాటాలు రెండు టమాటాలు వేసాను అనమాట. ఇది చాలా కమ్మగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు కూడా కావాలి అని అంటే ఒకసారి ట్రై చేయండి, డెఫినెట్గా చాలా బాగుంటుంది, మీకు కూడా నచ్చుతుంది అని అనుకుంటున్నాను. ఇంకా కుక్కర్ అయితే రెడీ చేసేసాను. ఇది ఒక సెవెన్ విజిల్స్ రానిచ్చాను అనమాట. పెసరపప్పు అయితే చాలా లావుగా ఉంది, ఫ్లిప్కార్ట్ నుంచి తెప్పించాను, అందుకనే కొంచెం నేను ఎక్కువ సార్లు ప్రెషర్ రానిచ్చాను, సెవెన్ టైమ్స్ అలాగా. ఉడికింది చూడండి, చాలా అంటే చాలా బాగుంది. దీన్ని నేతితో తాలింపు పెట్టుకోవడమే అనమాట. చాలా మంచిగా అనిపించింది నాకు, ఒక డిఫరెంట్ పప్పు అనిపించింది. ఇలా కూరగాయలు ఏమీ లేనప్పుడు ఉల్లిపరక తెచ్చుకుని కూడా మనం పప్పు చేసుకోవచ్చు అని అనిపించింది అనమాట. పాలు కాస్తున్నాను, అలాగే పాలు కూడా తోడు పెట్టాను.
పెరుగు కోసము. యాక్చువల్గా మొన్న స్కానింగ్స్కి అవి వెళ్ళానని చెప్పేసి అన్నాను కదా, అప్పుడైతే వెయిట్ బాగా గెయిన్ అయ్యానని చెప్పారు. అలాగే నా వెయిట్కి నా హైట్కి ఇంతే వెయిట్ ఉండాలి అని చెప్పి కూడా చాలా క్లియర్గా చెప్పారనమాట. అందుకని కొంచెం ఎక్సర్సైజెస్ అవి చేద్దాము అని డిసైడ్ అయ్యాను. పప్పు మంచిగా మెదుపుతున్నాను అనమాట. చెప్పాను కదండి, చాలా పెద్ద బద్దలాగా ఉందన్నమాట పెసరపప్పు. అందుకని కొంచెం ఎక్కువ మెదుపుతున్నాను, మెత్తగా అవుతుంది అని చెప్పి, లేకపోతే మళ్ళీ బాగోదు కదా. అందుకని నేను ఎప్పుడు కూడా పప్పు అంతా ఉడికిపోయిన తర్వాత అప్పుడు వేస్తాను అనమాట ఉప్పు. ఎందుకో నాకు ఉప్పు వేస్తే పప్పు ఉడకదేమో అని కొంచెం భయం, ఇంకా ఎక్కువ విజిల్స్ వస్తే కూడా పప్పు మాడిపోతుంది కదా, అందుకని చెప్పేసి అలా వేస్తాను అనమాట. బాక్స్ పెట్టుకుంటున్నాను. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. ఉల్లిపరక ఎక్కువ అయిపోతుందేమో అనుకున్నాను, కానీ ఉల్లిపరక కూడా సమానంగానే ఉంది. ఉల్లిపరక కట్ చేసేటప్పుడు ఉల్లిపాయలు కట్ చేస్తే మనకి కళ్ళల్లో నుంచి నీళ్ళు వస్తాయి కదా, నాకైతే అలా వచ్చింది. కానీ ఇది కారంగా ఉంటుందేమో, ఎలా ఉంటుందో ఏంటో, నేను కూడా ఫస్ట్ టైం కదా చేసింది, సో అలా అనుకున్నాను. కానీ అంత మంచిగా ఉంది. పులుపు అయితే ఏమీ వేయలేదండి. ఎవరికన్నా పుల్లగా కావాలి అని అంటే ట్రై చేయండి, కానీ ఇలాగైతే కమ్మగా ఉందన్నమాట. ఇంకా బాక్స్ కూడా పెట్టేసుకున్నాను. ఇప్పుడు మొక్కల దగ్గరికి వెళ్ళానండి. యాక్చువల్గా చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంది వెదరు. పొద్దున్న చూపించాను కదా, మబ్బు మబ్బుగా ఉంది, కొంచెం కొంచెం ఎండ వస్తుందన్నమాట. మళ్ళా పదకొండింటికి అలాగా ఎండ కొడుతుంది, కానీ పొద్దున్నప్పుడైతే కొంచెం చల్లగా ఉంటుందన్నమాట. వర్షాలు పడుతున్నాయంట గజ్వేల్ అటు సైడు, కొంచెం చల్లగా ఉందన్నమాట. మొక్కలకు కూడా ఇటు సైడ్ మొక్కలకి ఆల్టర్నేట్ బో ఆల్టర్నేట్ డేస్ పోస్తున్నాను అనమాట నీళ్ళు. కొన్ని మొక్కలకైతే రెగ్యులర్గా పోస్తున్నాను, కానీ కొన్ని మొక్కలకైతే ఆల్టర్నేట్ డేసే పోస్తున్నాను. కారిడార్లో మొక్కలకైతే ఆల్టర్నేట్ డేసే పోస్తున్నాను. మళ్ళీ వాటికి నీళ్ళు ఎక్కువైపోతే మళ్ళీ ప్రాబ్లం అయిపోద్ది కదా. వెదర్ కూడా చల్లగా ఉంది, ఇక్కడ కూడా వర్షం పడుతుందేమో అన్నట్టే ఉంది నిజం చెప్పాలంటే. కానీ మంచిగా అనిపించింది వెదర్ అయితే. ఈ మధ్యన ఎండాకాలంలో వర్షాకాలం లాగా అనిపిస్తుంది అనమాట. ఇవి మంచిగా పోస్తున్నాయి కదా పువ్వులు. ఇంకా కరెక్ట్గా ఇదే సైజులో నాలుగు మొక్కలు ఉన్నాయన్నమాట. ఈ మొక్కకు ఒక్కదానికే పువ్వులు వస్తున్నాయి, మిగతా మూడిట్లకి రావట్లేదు. వాటికి కూడా పువ్వులు పూయడం స్టార్ట్ చేసిన తర్వాత ఇవన్నీ తీసి ఒక కుండీలో వేద్దామని అనుకుంటున్నాను. గులాబీ పువ్వు ఫ్రెష్గా వచ్చింది. అది కొంచెం కొంచెం ఎండలో ఎంత క్యూట్గా కనిపించిందో కదా, నాకైతే భలే అనిపించింది. మీకు ఎలా అనిపించింది అనేది తప్పకుండా నాకు కమెంట్స్లో చెప్పండి. ఇంకా ఇంటిని ఎలా డెకర్ చేశాను అనేది చూపిస్తున్నానండి. మండే రోజైతే ఈ ముగ్గేసాను.
నాకు కొన్ని కొన్నిసార్లు ఏదన్నా చేస్తే అదే పర్టికులర్గా చూడాలి అని అనిపిస్తుంది నిజం చెప్పాలంటే. అందుకని చెప్పేసి దీన్ని అలాగే చూస్తూ ఉన్నాను అనమాట. తలుపులు తీస్తే ఇంటి ఎదురుగుండా ఇలా మొక్కలు ఉంటాయండి, ఫ్రెష్ ఎయిర్. యాక్చువల్గా మెస్ డోర్ వేస్తే గాలి కొంచెం తక్కువ వస్తుంది లోపలికి, కానీ మెస్ డోర్ తీస్తే స్ట్రైట్గా మన ఇంట్లోకే వస్తుంది గాలి. సో మంచిగా ఉంది కదా అని చెప్పి కొంచెం సేపు ఇల్లంతా క్లీన్ అయిపోయిన తర్వాత ముగ్గేసిన తర్వాత అప్పుడు తలుపు అయితే ఇలా తీసి పెడతాను అనమాట. డెకర్ కొంచెం చేంజ్ చేశాను, ఇటు అటు అటు ఇటు షఫిల్ చేశాను అని అన్నాను కదండి ఆదివారం రోజు. సో ఇదే అనమాట. ఇక్కడ మీకు ఇదివరకు గుర్తుండుంటే ఇక్కడ ఒక ఉర్లి ఉండేది ఆరెంజ్ కలర్ పీట మీద, అది అదేమో వేరే చోటకు పెట్టి వేరే చోట ఉన్నది ఇక్కడికి షిఫ్ట్ చేశాను అనమాట. టోటాయిస్ ప్లేస్ అయితే అక్కడే ఉంచేసాను, కానీ సిరామిక్ పాట్లో ఉన్న ప్లాంట్ను కూడా చేంజ్ చేశాను అనమాట. ఈ బుడ్డి బుడ్డి మనీ ప్లాంట్స్ నీళ్ళల్లో పెంచుతాను, అవి మీకు కూడా తెలుసు కదా. అవి వచ్చి పైకి ఎక్కించాను కార్నర్ షెల్ఫ్లో. అవి కూడా చాలా క్యూట్గా అనిపించింది. ఒకటేమో బుద్ధ పక్కన పెట్టాను, ఇంకొకటి వచ్చి షిప్ పక్కన పెట్టాను అనమాట. ఇంకొకటి ఇక్కడ మనకి ఉర్లి ఉండేది కదా, ఉర్లిని వచ్చేసి స్టాండ్ ఉండేది కదా, ఆ స్టాండ్ దగ్గర పెట్టాను అనమాట. ఇవైతే యాజ్ it is ఇలాగే ఉంచేసాను, ఇవి లుక్ బాగుంటుంది కదా అని చెప్పి ఇలాగే ఉంచేసాను అనమాట. బయట లుక్ అయితే ఇలా కనిపిస్తుంది, చాలా అంటే చాలా బాగుంది కదండి. ఇలాగే చూడాలని అనిపిస్తుంది. అక్కడ చూసారా ఒక హ్యాంగింగ్ పెట్టాను. నిజం చెప్పాలంటే ఇది రెండు సార్లు పడిందండి, ఇప్పుడు కూడా ఉండదేమో అని అనుకున్నాను, కానీ దాన్ని బాగా స్టిక్ చేశాను, హోల్డ్ చేసేదాన్ని. సో మంచిగానే స్టిక్ అయింది అని అనుకుంటున్నాను. రెండు సార్లు పడింది, రెండు సార్లు ఆ హోల్డ్ చేసింది ఊడిపోయింది అనమాట. సో మంచిగానే స్టిక్ అయిందని చెప్పేసి ఇంక ఉంచేసా, లేకపోతే ఇంక ఇక్కడ తీసేసి ఫ్రిడ్జ్ కంటిద్దామా అని అనుకున్నాను అనమాట. ఇగో ఇది వచ్చేసి ఉర్లి ఇక్కడ పెట్టానండి. సిరామిక్ పాట్లో ప్లాంట్ కూడా మంచిగా ఎదుగుతుంది, ఎలిఫెంట్ ఇయర్స్ది పెట్టాను. ఇప్పుడు ఇది కూడా చేంజ్ చేశానండి. మీకు గొల్లబామ ఇదివరకు వీడియోస్ చూసుంటే కనుక రైట్ సైడ్లో ఉండేది కదా, ఇప్పుడు లెఫ్ట్ సైడ్లోకి పెట్టాను అనమాట. రైట్ సైడ్ అయితే ఇలా పెట్టాను సింపుల్గా. ఇది వచ్చేసి ఇంకా కిచెన్కి ఎంట్రన్స్ అండి. మాది open kitchen. So kitchen sink పైన కొన్ని ప్లాంట్స్ పెట్టాను. ఇక్కడ లైవ్ ఉన్నాయి, ఆర్టిఫిషియల్ ప్లాంట్ కూడా పెట్టాను అనమాట. ఇంకా కౌంటర్ టాప్ కాడికి వస్తే కౌంటర్ టాప్ మీద రీసెంట్గానే ఇవి యాడ్ చేశాను. ఇది వచ్చేసి కొంచెం అంటే ఏం చెప్పాలి, పెద్ద పెద్ద క్రీపర్సే పెట్టాను అనమాట. మనీ ప్లాంట్ కొంచెం గమ్మున ఎదిగిపోతాయి అని చెప్పి చాలా మంచిగా అనిపించింది అది కూడా. ఇంగో ఇక్కడ సింక్ దగ్గర అలాగే వాటర్ ప్యూరెట్ కింద కూడా ఒక మనీ ప్లాంట్స్ పెట్టాను అనమాట. ఇవాళ వీడియో ఇదేనండి, మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా.